హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా పార్క్లో, ఇది సెకండ్ అండి. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్స్, చూడండి ఎంత బాగున్నాయి. పింక్ కలర్ టైప్లో ఉన్నాయి. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశానండి ఆ ఫ్లవర్స్, మళ్ళీ అయితే అసలు చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాను. అక్కడ పార్క్ వెళ్ళాను, చాలా బాగుంటాయి ఫ్లవర్స్. నేను తల్లి మార్నింగే వెళ్ళిపోయాను. ఎక్కడికైనా పార్క్ అందు వెళ్ళాలంటే మార్నింగ్ టైప్లో వెళ్తేనే క్లైమేట్ అంతా బాగుంటుంది. బాగా మార్నింగ్ కదా, అన్నీ బాగా విచ్చుకున్నాయి ఫ్లవర్స్. ఇవైతే కన్నా నేను చూసినప్పుడైతే చిన్నప్పుడు ముగ్గు వేసి అమ్మ వాళ్ళు ముగ్గు మీద చల్లుతూ ఉండ్రి, అప్పుడు చూశాను అంతే. మళ్ళీ నేను ఇక్కడ చూడండి డాల్ ఎంత బాగుందో కదా బొమ్మ, అసలు కడ్డీ టైప్లో ఇచ్చేసాడు, అంతా అల్లుకుండేసింది కడ్డీ, బాగా స్ట్రాంగ్గా ఉంది. వెనకాల ఒక తోక కూడా ఇచ్చాడు, చూడండి ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చేసింది. పిల్లలైతే ఇంకా బాగా ఆడుకుంటారు దాంతో. సో అలాగే చూడ అక్కడ ఒక ట్రీ ఉంది, ఎంత హైట్ ఉందంటే అది చాలా హైట్ ఉంది. నేనైతే షాక్ అయ్యాను, ఏంటబ్బా ఇంత హైట్ ఉంది అనేసి. మనం ఎప్పుడో చూసింటాము కానీ అంత ఐడియా ఉండదు, కానీ ఇప్పుడు చూశాను కదా, చాలా బాగా నచ్చేసింది నాకైతే. కన్నా అలా చూడు నడుచుకుంటూ వెళ్తుంటే హైట్ చాలా హైట్ ఉంది, భయమేస్తుంది దానికి చెట్టు కింద నిలబడితే కన్నా. పచ్చగడ్డి అలా వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుందండి, అందరికీ ఇష్టమే కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న ఫ్లవర్స్ అన్నమాట, వైట్ కలర్లో ఉన్నాయి. సో బాగుంటాయి అవి కూడా. ఇంకొక చోట అయితే ఇక్కడ కూడా పింక్ కలర్ టైప్లో ఫ్లవర్స్ ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టం ఫ్లవర్స్, అందుకే అవే చూపిస్తున్నాను, ఏమనుకోకుండా చూడండి వీడియోకైనా. ఇవి కూడా అంతే అనుకుంటే, చిన్నప్పుడు అలా ముగ్గురులో సంక్రాంతి ఫెస్టివల్ వస్తే అలా చల్లుతూ ఉంటారు. మార్నింగ్ టైమే కాబట్టి బాగా విచ్చుకునే ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. సో నేను అందుకే మార్నింగే వచ్చేసాను. మీలో ఎంతమందికి ఈ ఫ్లవర్స్ నచ్చాయో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే పీకలేదండి, చాలా బాగున్నాయి కదా అనేసి ఊరికే జస్ట్ టచ్ చేశాను అంతే. సో ఇక్కడ వాకింగ్ అందు వస్తుంటారు కదా పార్క్లోకి, ఇది రెస్ట్ ప్లేస్ అన్నమాట. కాసేపు అక్కడ రెస్ట్ తీసుకుంటారు, లోపల కొంచెం జిమ్ టైప్లో కూడా చేసుకుంటుంటారు. సో అక్కడ రెస్ట్, మా పిల్లలు కూడా అక్కడ ఉన్నారు. దో మా బాబు, మా తమ్ముని వాళ్ళ బాబు, మా తమ్ముని కొడుకు కూడా ఉన్నాడు అక్కడ. ఓకేనా, చూడండి లోపలికి వెళ్దామని చూశాను. సో లోపల ఉన్నారు ఆల్రెడీ, అందుకే నేను వెళ్ళలేదు, వచ్చేసాను. మన సైడ్ ఇక్కడ ఉంటాయి, చాలా బాగుంటాయి కదా. అంత పార్క్ అంతా తిరిగిన తర్వాత అక్కడ కొంచెం రెస్ట్. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఫ్లవర్ టైప్లో ఉంటుంది, మళ్ళీ తర్వాత కాయ కాస్తుంది. ఆ కాయ ఏంటో నాకైతే ఐడియా లేదు, మీలో ఎంతమందికి తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అది వచ్చేసి దోసకాయ టైప్లో ఉంటుంది ఆ కాయ.
ఫస్ట్ అట్లా ఫ్లవర్ పూస్తుంది. ఆ ఫ్లవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాయ దోసకాయ టైప్లో ఉంటుంది. చూడండి, కాయలు అక్కడక్కడ ఉన్నాయి. సో నాకైతే ఆ కాయలు ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ చెట్టు అండి, ఆ చెట్టుకు ఆకులు అయితే అలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, స్టెప్ బై స్టెప్ ఎలా కడ్డీ టైప్లో ఎలా అల్లుకునిందో కదా, ఎంత బాగుంటుందో. ఇక్కడ వచ్చేసి చెట్టు అల్లుకుంది. మన ఇంటి దగ్గర అయితే ఇలా అల్లిచ్చింటారు, కడ్డీ టైప్లో పెట్టుకుంటారు, ఫ్లవర్స్ అంద అల్లిచ్చింటారు, ఇంకా బాగుంటుంది కదా. ఇది మన ఇంటి దగ్గర అట్లా ఉంటే కనుక నాకైతే చాలా నచ్చేసింది, చాలా బాగుంది కదా. నేను అలా అలా కాసేపు అలా తిరిగాను అన్నమాట. బాగుంటుంది అలా. ఇంకా ఫ్లవర్ ఉండింటే ఇంకా బాగుంటుంది. సో కాకపోతే చెట్టు అయితే బాగా అల్లుకునింది స్టెప్ బై స్టెప్, ఎంత బాగుంది. ఇంకొకటి చూపిస్తాను చూడండి. అక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. ఇవి కూడా వేరే వేరే టైప్లో ఉన్నాయి ఫ్లవర్స్, రెడ్ కలర్గా. సో రోడ్డుకు దగ్గరలోనే ఉంది ఈ పార్క్ వచ్చేసి. చూడు, బస్సులు వెహికల్స్ అన్నీ తిరుగుతున్నాయి. అర్లీ మార్నింగే కదా, ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు వాకింగ్కి. సో నేను ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. మీలో ఎంతమంది ఆ ఫ్లవర్స్ చూసారో కామెంట్ చేయండి, ఓకేనా. నేను కూడా చూశాను అప్పుడప్పుడు ఇక్కడ. ఓకే చూడండి ఎంత బాగుంది, చాలా పెద్దది చెట్టు. అలా నడుచుకుంటూ వస్తాను, చాలా బాగుంటుందండి ఈ పార్కు, చాలామంది వస్తుంటారు, ఓకేనా. నేనైతే మా పిల్లలు అడిగారు ఒక ఫ్లవర్ తిమ్మని, సో అందుకే నేను ఒక ఫ్లవర్ అయితే కోస్తున్నాను. చూడండి, అరుస్తారన్నమాట, అలా పీకకూడదు పార్కులల్లో అనేసి నేనైతే చిన్న మొక్క తీసుకున్నాను. బాగుంది కదా.